ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరం కాకినాడ అమరాపురం ఎంపీ స్థానాలను కూటమి సునాయాసంగా గెలుపొందింది నుంచి రాజమహేంద్రవరం బీజేపీ ఎంపీగా పురంధేశ్వరి భారీ మెజార్టీతో ముందుకు సాగారు కాకినాడ నుంచి జనసేన ఎంపీగా తంగేల ఉదయ శ్రీనివాస్ అమరాపురం టీడీపీ ఎంపీగా గంటి హరీష్ మాధుర్ రికార్డు స్థాయి ఓట్లతో గెలిచారు

Please like and share, subscribe to BCN Telugu News. Please like, share, and subscribe to BCN Telugu News.